ఏపీలో అనధికార లేఅవుట్ల క్రమబద్ధీకరణ గడువును మరో 3 నెలల పాటు గడువు పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. రాష్ట్రంలో లేఅవుట్ల క్రమబద్ధీకరణ గడువు ఈ నెల 23తో ముగిసింది. మరింత గడువు కావాలని ప్రజల నుంచి భారీగా విజ్ఞప్తులు రావడంతో జనవరి 23 వరకు అవకాశం కల్పించింది ప్రభుత్వం. ఈ అనధికార లేఅవుట్లు ఎక్కువగా ఉన్న ప్రాంతాలు గుంటూరు, కడప, చిత్తూరు, నెల్లూరు, కృష్ణా, ప్రకాశం, తూర్పుగోదావరి, అనకాపల్లి జిల్లాలు అని అధికారులు చెబుతున్నారు. ఇక్కడ చాలా మంది ప్రభుత్వం అనుమతి లేకుండానే లేఅవుట్లు డెవలప్ చేసి ప్రజలకు ప్లాట్లు అమ్ముతున్నట్లు గుర్తించారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే ప్లాట్లు కొనుగోలు చేసిన వారు తమ స్థలాన్ని చట్టబద్ధంగా మార్చుకోవాలంటే ఎల్ఆర్ఎస్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చునని అధికారులు సూచిస్తున్నారు. దీనివల్ల భవిష్యత్తులో విద్యుత్, నీరు, రోడ్లు వంటి మౌలిక వసతులు పొందటానికి సులభంగా మారనుంది. అలాగే ప్లాట్ల విలువ కూడా పెరుగుతుంది అని అధికారులు చెబుతున్నారు. ఎల్ఆర్ఎస్ మార్గదర్శకాల ప్రకారం 2025 జూన్ 30కి ముందు వేసిన లేఅవుట్లకు ఈ పథకం వర్తిస్తుంది. దీని ద్వారా రాష్ట్రంలోని సుమారు 18,000 ఎకరాల్లో వేసిన అనధికార లేఅవుట్లను క్రమబద్ధీకరించుకునే వీలుంది.